ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. కాలప్రవాహంలో మనందరము కూడా నూతన సంవత్సరంలో అడుగిడినాం. కొత్త సంవత్సరంలో అందరూ కూడా రాశి ఫలాలు తెలుసుకున్నాం. అయితే నక్షత్ర ఫలం ఎలా ఉంది అనే విషయము ఇప్పుడు చూద్దాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము ఇప్పుడు నక్షత్రాల రీత్యా సంవత్సర ఫలితం ఎలా ఉండబోతుంది, ఇబ్బందికరంగా ఉంటుందా, శుభయోగాలున్నాయా ఇత్యాది విషయాలను సూక్ష్మంగా తెలుసుకుందాం. మనకు 27 నక్షత్రాలు, అభిజిత్ నక్షత్రంతో కలిసి 28 నక్షత్రాలు అయ్యాయి. ఈ 28 నక్షత్రాలు కూడా సంవత్సర ఫలితం చెప్పేటప్పుడు 7 విభాగాలుగా గణించబడ్డాయి. ఒక్కో విభాగానికి 4 నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క సంవత్సర ఫలం చెప్పబడింది ఈ నక్షత్రముల రీత్యా సంవత్సర ఫలితంలో. ఇక అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్ ఇది ఒకటవ విభాగము. వీరికి ఈ సంవత్సరమంతా ఆరోగ్య లాభము, ఆయుర్వృద్ధి, ఆనందము కలుగుతుంది. ఇక రెండవ విభాగంలో భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం నక్షత్రాలు ఉన్నాయి. వీరికి ధనలాభం కలుగుతుంది, కార్యజయం లభిస్తుంది, వస్తులాభము కలుగుతుంది. ఇక మూడవ విభాగంలో కృత్తిక, మఘ, అనురాధ, ధనిష్ట నక్షత్రాలున్నాయి. వీరికి నమ్మక ద్రోహము, కలహములు, నష్టము అనే అంశాలు సంవత్సర ఫలంగా చెప్పబడ్డాయి. మొదటి 2 విభాగాలకు మంచి ఫలితాలున్నాయి. ఈ విభాగానికి మాత్రము కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఫలితాలు సూచించబడ్డాయి. ఇక రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం ఇది నాలుగవ విభాగము. వీరికి జీవితంలో ఉన్నత స్థితి లభిస్తుంది, కీర్తి కలుగుతుంది, లాభం ఉంటుంది, జయం కలుగుతుంది. ఇక మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర ఇది ఐదవ విభాగము. ఈ విభాగము వారికి విరోధములు, పట్టింపులు, పంతాలు, కొట్లాటలు అనే ఫలితాలు చెప్పబడ్డాయి. కాబట్టి ఈ విభాగము వారు కాస్త సంయమనము, ఓపిక, మంచి మాట తీరుతో ముందుకు వెళ్ళడమైతే అవసరం. ఇక ఆరవ విభాగంలో ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వారున్నారు. వీరికి చక్కని అలంకార ప్రాప్తి, నూతన వస్తు ప్రాప్తి కలుగుతుంది, సంతోషంగా ఉంటారు. ఇక ఏడవ విభాగంలో పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రాల వారున్నారు. వీరికి ఆరోగ్య భంగములు, శస్త్రచికిత్స, నష్టము అనే అంశాలు ఫలితాలుగా చెప్పబడ్డాయి. కాబట్టి వీరు ఆ పరంగా తగిన జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళడం అవసరం.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. 100 కామెంట్లలో ఒకరిని లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి ఆరోగ్యము, వివాహము, విద్య ఇలా ఏదేని ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.